అందరికీ నమస్తే అండి. ఇవాళ గోరుచిక్కుడుకాయ పెసరపప్పు కూర వండానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పావు కేజీ గోరుచిక్కుడుకాయలు ఇలా ముక్కల కింద కోసుకున్నానండి. ఈ ముక్కలు ఉడకబెట్టుకుని నీళ్లు వార్చుకుని ఉంచుకోవాలి. అలాగే చిన్న గ్లాస్ తోటి సగం పెసరపప్పు తీసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె కాగాక తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుని నీళ్లు వార్చుకుని ఉంచుకోవాలి. తాలింపు గింజలు వేగినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదండి, కొద్దిగా వేయించుకుంటే చాలు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 1.5 చెంచాల కారం, సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. కూర ఉడికిందండి. ఇదేనండి గోరుచిక్కుడుకాయ పెసరపప్పు కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.